జైన దర్శనం. వృషభదేవునితో ప్రారంభించి 24 తీర్థంకరులచే ప్రచారం చేయబడినది జైన దర్శనం. భారతదేశంలోని అతి ప్రాచీన దర్శనములలో ఇది ఒకటి. వృషభుడు మనువంశపు నాభి చక్రవర్తి కుమారునిగాను, భరత చక్రవర్తి తండ్రిగాను, విష్ణువు అవతారముగాను పురాణములందు కీర్తింపబడినాడు. కాశీరాజు అశ్వసేనుని కుమారుడగు పార్శ్వనాథుడు 23వ తీర్థంకరుడు. ఇతడు క్రీస్తుకు పూర్వం 817లో గార్హస్థ రాజవైభవాదులను వదిలి భిక్షువై, జ్ఞాని అయి అహింస, సత్య, అస్తేయ అపరిగ్రహములను అనుష్ఠింపుడని బోధించుచు ధర్మవ్యాప్తి గావించాడు ఈ పార్శ్వనాథుడు. క్రీస్తుకు పూర్వం 599లో లిచ్చవీ సంఘమునకు చెందిన జ్ఞాతృ అను పేరుగల క్షత్రియ వంశమున వైశాలీ నగరమున జన్మించిన వర్ధమానుడు 24వ తీర్థంకరుడు. ఈయన తండ్రి సిద్ధార్థుడు. ఇతడు గణసంస్థ రాజులలో ఒకడు. ఈయన జ్ఞాతృపుత్రుడు. పాళీలో నాతపుత్తుడు అని అంటారు. భవబంధపు మూడులను విడగొట్టుకొనుటచే నిర్గంధుడనియు, రాగద్వేషాలను జయించుటచే మహావీరుడు అని పిలవబడెను. తల్లిదండ్రుల మరణానంతరం అన్న అనుమతితో ఇల్లును, భార్యను 30 ఏండ్ల వయస్సుననే విడిచి యతి అయి 13 సంవత్సరాలు కఠోర తపస్సు చేసి కైవల్య జ్ఞానమును పొందెడని ఈయన చరిత్ర చెప్పుచున్నది. అంగ, మగధ, కౌశాంబి మొదలగు రాజులకు వర్ధమాన మహావీరుడు గురువు. అర్ధమాగధిలో తన ప్రవచనములను ఇచ్చి అనేకులను తన అనుయాయులుగా చేసుకుని 72వ ఏట వర్ధమానుడు మృతి చెందాడు. ఈ 24 తీర్థంకరులును సర్వజ్ఞులు, రాగద్వేషరహితులు, పరమార్థవాదులు, పూజితులు, సమర్థులు అనియు, అందుచే వారు అర్హత్ శబ్దవాచ్యులనియు, రాగద్వేషములను జయించిన వారు కనుక వారు జిన అభిధానమునకు యోగ్యులనియు వారి అనుయాయులు తలచుచున్నారు. వీరిచే బోధింపబడినదే అర్హత లేదా జైన ధర్మ దర్శనం.